ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, ఆగస్టు 26. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమాపత్రిక 10వ అధ్యాయం 17వ వచనం. కల్దీయుల ఊరను పట్టణముల అబ్రహాము ఆస్తిపరుడును బహుభాగ్యవంతుడునై ఉండెను. దేవుడు అతనిని ఆ పట్టణమును విడిచి తాను చూపించు దేశమునకు వెళ్ళుమని చెప్పినప్పుడు అతడు వెంటనే లోబడెను. అనేక మంది ఎక్కడికి వెళ్ళుచున్నావని అతనిని అడిగి ఉండవచ్చును. అతడు నాకు తెలియదు అని చెప్పి ఉండవచ్చును. ఆ పట్టణములో దేవుని యందు విశ్వాసముంచినవాడు అబ్రహాము ఒక్కడే. అతడు హేళనను కూడా ఎదుర్కొనెను. దేవుడు అతనిని ఎక్కడికి నడిపించుచున్నాడో తెలియనప్పటికీ ఆయనకు లోబడి ఆ పట్టణమును విడిచిపెట్టెను. అటు తర్వాత అతని విశ్వాసము విధేయతను బట్టి ఆయన పునాదులు గల ఆ పట్టణము యొక్క దర్శనమును అతనికి అనుగ్రహించెను. అతడు విశ్వాసములో బలమైన వాడయ్యెను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 8, 9 వచనాలు. అబ్రహాము విస్తారమైన బంగారమును వెండిని కలిగి ఉండెను కనుక స్వాభావికముగా ఒక ఇల్లు కట్టుకొనవలెననుకుని ఉండవచ్చును. కానీ అతని జీవితం అంతటిలో ఇల్లు కట్టుకొనుటకు కానీ స్థలము కొనుటకు కానీ దేవుడు అతనిని అనుమతించలేదు. యాత్రికునిగాను పరదేశిగాను గుడారములలో జీవించవలసి వచ్చెను. సజీవమైన బలమైన చురుకైన విశ్వాసము ద్వారా దేనిలో మనము భాగస్థులమై ఉండబోచున్నామో ఆ పరలోక పట్టణ మహిమ మనకు చూపించబడును. అదే విధముగా దేవుడు శారాను ఎంతో కాలము గొడ్రాలుగా ఉంచెను. మనకు కూడా ఏది జరిగినప్పటికీ అది మనలో బలమైన విశ్వాసమును కలిగించుట కొరకు మాత్రమే. అటువంటి విశ్వాసము లేకుండా మన రక్షణ యొక్క గొప్పతనమును ఎన్నడూనూ ఎరుగలేము. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 13 నుండి 16 వచనం వరకు. నశించిపోయేడి లోక విషయములపై నుండి మన దృష్టిని మరల్చి నిత్యమైన పరలోక విషయములపై మన దృష్టిని నిలుపుటకు ఆయన మన కష్టములను, శ్రమలను, పరిస్థితులన్నింటినీ వాడును. మన అవసరములను బట్టి దేవుని పునరుత్థాన శక్తిని కోరుకొనినప్పుడు అది మనకెంతో వాస్తవమైనదిగా ఉండును. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 18వ వచనం. దేవుడు అబ్రహామునకు బలమైన విశ్వాసమును అనుగ్రహించుటకు ఒక్కడయున్న తన కుమారుని దహనబలిగా అర్పించుమని చెప్పెను. అతడు దేవుణ్ణి అనుమానించలేదు. అతడు తన కుమారుని సంహరించినప్పటికీ దేవుడు మృతులలో నుండి తన కుమారుని లేపగల సమర్థుడు అని అబ్రహాము విశ్వసించెను.
అట్టి విశ్వాసముతో తన కుమారుని బంధించి సంహరించుటకు తన కత్తిని ఎత్తెను. అయితే తన భార్యకు అంతటి విశ్వాసము లేదని అతనికి తెలియను గనక తన భార్య శారాకు చెప్పకుండగానే తన కుమారుని బలిగా అర్పించుటకు వెళ్ళెను. ఆదికాండం 22వ అధ్యాయం 3వ వచనం. తెల్లవారినప్పుడు అతడు తన పనివారిని, కుమారుడుగా ఇస్సాకును, గాడిదను తీసుకుని వెళ్ళెను. ఒకవేళ శారాకు చెప్పిన యెడల ఇస్సాకును బలిగా అర్పించనివ్వదని అతనికి తెలియను. ఆమె, ఒక్కడైయున్న మన కుమారుని ఎట్లు అర్పించెదము? దేవుడు అటువంటి పని ఎప్పుడునూ చెప్పడు అని అనును. అనేక మార్లు ఇలాగుననే మనము కూడా ప్రశ్నించెదము. విశ్వాసము గలవాడుగా కొంచెము కూడా అనుమానము లేకుండా అబ్రహాము తెల్లవారుచుండగానే లేచి తన పనివారిని కుమారుని తీసుకుని వెళ్ళి దేవుని ఎడల తన నమ్మకత్వమును రుజువుపరచెను. ఈ విధముగా అతని విశ్వాసము బలపడెను. దేవుడు పొదలో తగులుకొని ఉన్న పొట్టేలును చూపించుట ద్వారా ఆయన కూడా అలాగున బంధింపబడి ఉన్నానని అబ్రహామునకు చూపించుచున్నాడు. కనుక మన రక్షణను పరిపూర్ణంగా అనుభవించవలెననిన మనకు బలమైన విశ్వాసము అవసరము. ఆ విశ్వాసము ద్వారా నిత్యమైన పరలోక పట్టణములో మన భాగము మనకు వాస్తవమైనదగును. అబ్రహాము, మోషే, దావీదుకు గల విశ్వాసమును మనకు కూడా ఇచ్చును. కనుక ఏ శ్రమ పరీక్ష అయినను మనము దేవునికి కృతజ్ఞత చెల్లించవలెను. ఇది జీవితాంతము ఉండు అనుభవము. అట్టి విశ్వాసము కొరకు మనము అనేక బాధాకరమైన పరిస్థితులు, అనుభవముల ద్వారా వెళ్ళవలసి ఉన్నది. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.